సార్, గడిచిన 4 ఏళ్లలో కార్పొరేటర్గా మీ అభిప్రాయం ఏంటి సార్?
దాదాపు 4.5 సంవత్సరాలు జిహెచ్ఎంసి అనేటువంటి ఒక లోకల్ బాడీ, అంటే భారతదేశ ప్రజాస్వామిక వ్యవస్థలో పార్లమెంట్ అనేది ఒక టాప్ లెవెల్లో ఉంటుంది బేసికలీ, తర్వాత స్టేట్ గవర్నమెంట్ ఉంటుంది, తర్వాత లోకల్ బాడీస్ ఉంటాయి. ఈ మూడు లేయర్స్ కలిస్తేనే ప్రజాస్వామ్యం. ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ఇంపార్టెంట్ లేయర్స్ ఇవే, ఇంపార్టెంట్ లేయర్స్ ఇవే. కానీ అన్ఫార్చునేట్ ఏమైపోయిందంటే అక్కడో పార్టీ, ఇక్కడో పార్టీ, ఇక్కడో పార్టీ ఉన్నారు. వీళ్ళందరూ కూడా కామన్ గోల్స్ అని మర్చిపోయి, కామన్ గోల్స్ మనం ప్రజల కోసం పనిచేస్తున్నాం మనం మర్చిపోయి రాజకీయంగా విమర్శలు చేస్తుండడం వల్ల కొన్నిసార్లు అభివృద్ధి కుంటుపడేటువంటి అవకాశం ఉంటుంది. దీన్ని మనము తీసేసేయాలి ఫస్ట్ థింగ్. సెకండ్ ఏంటంటే రాజకీయాల్లో అసలు ప్రజాసేవ చేయాలి అన్నటువంటి ఆలోచనతోటి ముందుకొచ్చేటువంటి వారిని, విద్యావంతులని, ఆలోచన ఉన్న వాళ్ళని మాత్రమే రాజకీయాల్లో ప్రజలు ఎంకరేజ్ చేస్తే ఆ సమస్యని అర్థం చేసుకుని దాని మూలాల్లోకి పోయి పరిష్కరించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మరి ఈ కౌన్సిల్ సమావేశంలో భారతీయ జనతా పార్టీకి 48 సీట్లు ఇచ్చిన తర్వాత మీరు చూస్తే గత కౌన్సిల్లో గతంలో కార్పొరేటర్లు అంటే అసలు ప్రజలకి పెద్దగా తెలిసేది కాదు. కార్లలో కూర్చొని, ఏసీ కార్లలో కూర్చొని కళ్ళద్దాలు పెట్టుకొని హుందాగా ఒక లోపల కూర్చునేవాళ్ళు. కానీ ఈ కౌన్సిల్లో మీరు చూస్తే ప్రతి కార్పొరేటర్ కూడా రోడ్డు మీదకి వచ్చి ప్రజల మధ్యకు వచ్చి ప్రజల్లో పనిచేసే విధంగా ఒక మార్పునైతే మనం సమాజంలో తీసుకురాగలిగాం. అయితే ఇప్పుడు జిహెచ్ఎంసీని మనం మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఈ బలోపేతం జరగాలి అంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు గ్రేటర్ పరిధిని పెంచుతామంటున్నారు. ఒక కార్పొరేషన్ చేస్తారా, రెండు కార్పొరేషన్ల, మూడు కార్పొరేషన్ల, ఇది ఇంకా ముఖ్యమంత్రి గారి పరిధిలో ఉంది, ఇంకా నిర్ణయం తీసుకోలేదు. నిర్ణయం తీసుకున్న తర్వాత ఖచ్చితంగా నేను డిమాండ్ చేశానంటే మేయర్ డైరెక్ట్ ఎలక్షన్స్ పెట్టాలా. దానికి ఫండ్స్కి సంబంధించి అంటే జిహెచ్ఎంసీలో పన్ను వసూల్లో, జిహెచ్ఎంసీలో వసూలు చేస్తున్నటువంటి పన్నులు ఏ విధంగా వస్తున్నాయో ప్రపోర్షనేట్గా అవి జిహెచ్ఎంసీ లోకల్ బాడీస్ ఏవైతే ఉన్నాయో, not just GHMC but ఎన్ని కార్పొరేషన్స్ అయితే అన్ని కార్పొరేషన్స్, ఫర్ that matter A local బాడీకైనా సరే ప్రపోర్షనేట్గా ఆ నిధులు అందించి ఆ ఖర్చు పెట్టేటువంటి అధికారాన్ని వాళ్ళ చేతిలో పెట్టాలా. విద్యావంతులని అక్కడ మేయర్ స్థానంలో ప్రజలు కూర్చోబెట్టగలిగితే డైరెక్ట్ మేయర్ ఎన్నిక జరిగితే, డైరెక్ట్ ఎలక్షన్ ఆఫ్ మేయర్ జరిగితే ఈ పరిస్థితుల్లో కొంత బెటర్మెంట్ కనిపిస్తుందని నా ఉద్దేశం.